Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ధూర్జటి ఒక విలక్షణమైన కవి. కాళహస్తీశ్వర శతకం రాసి బాగా ప్రశంసలు అందుకున్నాడు. ఆ శతకంలోని రెండు పద్యాలను ఈరోజు చెప్పుకుందాం. ఏ వేదముల్ పఠించలూత భుజగం వే శాస్త్రములు చూసే తానే విద్యాభ్యాసమనరించే కరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే గాని నిదుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర. ఏమి చదువుకోకపోయినా సాలెపురుగు, పాము, ఏనుగు, చెంచు శివుని కొలిచి తరించాయి. సో నిన్ను కొలవడం తప్ప ముక్తికి వేరే మార్గం లేదని అద్భుతమైన భావంతో, భక్తి భావంతో చెప్పిన పద్యం ఇది. అంతా మిజ్జ తలంచి నరుడెట్లో టెరింగిన్ సదా కాంతల్ పుత్రుల్ అర్ధంబు తను నిక్కంబించి మోహార్ణవ భ్రాంతి చెంది చెలించుగాని పరమార్థమైన నీయందు చింతాకైన చింత నిలపడు కదా శ్రీకాళహస్తీశ్వర అని చెప్పి ఎప్పుడు పెళ్ళం, పిల్లలు, శరీరం, డబ్బుల కోసం యావతో ఉంటాడు తప్ప నీ యందు ఏమాత్రం ధ్యానం పెట్టడు కదా అని చెప్పి మనిషిని గురించి మాట్లాడుతూ చెప్తాడు. ఎంతో అద్భుతమైన పద్య పద్యాలు చెప్పిన ధూర్జటి తన శతకాన్ని శివుడికి అంకితమిస్తాడు, శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వడు. సో దాంతో కొంచెం బాధతో ఉంటాడు శ్రీకృష్ణదేవరాయలు. ఒకరోజు ధూర్జటి సభలో రోజు రోజు ఒక సందేహం వెలిబుచ్చాడు పద్య రూపంలో. స్తుతిమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పలుకులకెట్లు కలిగెనో అతులిత మాధురీ మహిమ. ఎంత అద్భుతంగా ఎలా పద్యాలు రాయగలుగుతున్నాడని ఒక సందేహం పద్య రూపంలో చెప్తాడు. ఈ పద్యాన్ని తెనాలి రామలింగుడు అద్భుతంగా పూరించాడు. హా తెలిసెను భువనైక మోహనోద్దిత సుకుమార వార వనిత ఘనత జనతా పహారి సుకుమార వార వనిత ఘనత జనతా పహారి సంతత మధురాధర సుధార ధారల గోరుచుంచుని అని చెప్పి వ్యంగ్యంగా విమర్శిస్తాడు. వేశ్యకాంతల యొక్క పెదవుల నుండి వచ్చిన మధురమైన మధురాన్ని గోరడం వల్ల, తాగడం వల్ల అంటే కొంచెం వ్యంగ్యంగా విమర్శిస్తాడు ఈర్ష్యతోటి. సో ఇందులో ధూర్జటి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే లక్షణాలు ఉన్నా కూడా ఈ పద్యం కూడా అమృతంతో సరిపోదగ్గ పద్యం. ఈరోజు ధూర్జటి గొప్పతనాన్ని, రామకృష్ణ కవి యొక్క సమయస్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఈ పద్యాన్ని చెప్పుకున్నాం. మరో వారం మరో కవి గురించి ముచ్చరించుకుందాం.